శంకరన్న గెలుపు నిరుద్యోగుల భవితకు మలుపు.
ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కస్బా శంకర్రావు గారిని గెలిపించాలని కోరుతున్నా.
ప్రభుత్వ రంగంలోనే కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా మరి చేసిందో లేదో కానీ విశ్రాంతి తీసుకున్న ఉపాధ్యాయులకు, వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి పెద్దలందరికీ కస్బా శంకర్రావుగా మీ అందరికీ నేను నమస్కరిస్తూ, ఇప్పుడు జరుగుతున్నటువంటి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దయచేసి నేను రెండు విషయాలు మీ దృష్టికి తేవాలని, మీ మీ ఆశీస్సులు తీసుకోవాలనే ఉద్దేశంతో నేను వచ్చాను కాబట్టి మీరు సావధానంగా రెండు విషయాలు వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ చాలా సంవత్సరాల నుండి ఒక జర్నలిస్ట్గా వార్తాపత్రికలో చాలా వ్యాసాలు రాసినటువంటి వ్యక్తిని. చాలా మందికి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా దాదాపుగా నన్ను గుర్తుపట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నట్టు నేను వాళ్ళని చూస్తే తెలుస్తుంది. అయితే నేను ఎన్నో ఇక్కడ ఉన్నటువంటి కాలుష్యానికి వ్యతిరేకంగా డాక్టర్ కిషన్ రావు గారితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తిని. నేను పనిచేసినటువంటి ఆ క్రమంలో డాక్టర్ పురుషోత్తం రెడ్డి గారితో, డాక్టర్ కిషన్ రావు గారితో కాలుష్యానికి వ్యతిరేకంగా ఐదు వందల అరవై ఏడు కోట్ల CSR ఫండ్స్ను పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతానికి తీసుకొచ్చిన దాంట్లో నేను ఒక కీలక పాత్ర పోషించిన వ్యక్తిని. నాకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద సంపూర్తి అవగాహన ఉన్న వ్యక్తిని. మెట్రో రైల్ మియాపూర్ నుండి పటాన్చెరుకు పొడిగించాలనేటువంటి చేసినటువంటి పోరాటంలో కీలక పాత్ర పోషించింది. గ్రేటర్ హైదరాబాద్ సమస్యల సాధన సమితి తరఫున నేను కన్వీనర్గా ఉంటూ ఎన్నో విషయాలు వ్యాసాలు రాస్తూ అప్పుడున్నటువంటి రాజశేఖర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రికి విన్నపాలు ఇస్తూ ఎన్నోసార్లు మేము N V S Reddy M D, metro railway director M D కలిసి మేము తీసుకొచ్చి ఇప్పుడు సంతోషంగా మీకు మీ ముందు చెప్తున్నాను, మెట్రో రైల్ ప్రాజెక్ట్ పటాన్చెరుకు వచ్చిందంటే కేవలం దాంట్లో నా యొక్క కీలక పాత్ర ఉందనేది కూడా మీరు గుర్తించాలని కోరుతున్నాను. ఇదే మెట్రో రైలును ఇస్నాపూర్ కాకుండా ఐఐటి వరకు, గీతం యూనివర్సిటీ వరకు పొడిగించాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నాను కాబట్టి దాని మీద నాకు సంపూర్తి అవగాహన ఉన్నది. ఒకటి, ఇటువంటి స్థానిక సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి ఇది నెమ్మది నెమ్మదిగా మనం ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పటాన్చెరువు కాదు, ఇప్పుడు ఉన్నటువంటి కాలనీలు పెరుగుతున్నాయి, విల్లాస్ వస్తున్నాయి, అవసరాలు పెరుగుతున్నాయి, దాని తగ్గట్టు ఇక్కడ వసతులు లేవు కాబట్టి దాని మీద నాకు సంపూర్తి అవగాహన ఉన్నది కాబట్టి నేను ఈ ఎన్నికల్లో ముందుకు వస్తున్నాను. కాబట్టి దయచేసి మీరు అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఇంకొకటి, నేను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసిన నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్ టు eighty సిక్స్లో అదే ఆర్ట్స్ కాలేజీలో విద్యార్థి సంఘ ఎన్నికల్లో ప్రెసిడెంట్గా పోటీ చేసినటువంటి వ్యక్తిని. బ్రాహ్మణ కమ్యూనిటీకి చెందిన నేను అయినప్పటికీ డౌన్గా కింద ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఏ రకంగా ఉంటాయో అనేటువంటి సంపూర్తి అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి మీరందరూ నాకు మిమ్మల్ని మీరందరూ ఆశీర్వదించి నన్ను వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు మీ మద్దతు ఇస్తూ మీ కుటుంబాల్లో మీకున్నటువంటి పరిచయస్తుల్లో మీరు చెప్పి నన్ను ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Sir sir thank you. మేము మీతో ఉంటాం సార్. Thank you అన్న. ఇంకేమైనా చెప్తారు సార్?
మా అందరి తరఫున అభినందనలు. మాకు పర్మనెంట్ బిల్డింగ్ కట్టిస్తా అని, ఎందుకంటే సిఎస్ఆర్ నిధులతోని ఆరు వందల నాలుగు వందల అరవై కోట్ల అప్పుడు ప్రాంత అభివృద్ధి కోసం చేసినట్టే ఈయన దాదాపు ముప్పై నలభై ఏళ్ళు కూడా ఈయన విలేకరిగా పనిచేస్తున్నాడు కాబట్టి అదే కంపెనీలు ఉపయోగించుకొని సిఎస్ఆర్ నిధులతోని మాకేమన్నా సహకారం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కంపెనీలు అందరితో సంబంధాలు ఉన్నాయి కాబట్టి సిఎస్ఆర్ నిధులతోని మాకేమన్నా సౌకర్యం కల్పించాల్సిందిగా మరి ఈ సందర్భంగా మా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
Prabhatha Suryudu జాతీయ తెలుగు దినపత్రిక. ప్రతి అక్షరం నిజం వైపు, నిజం దాగదు, వార్త ఆగదు.